ఈరోజు మాన్వాడ గ్రామంలో ఒక బాధితురాలు అయినటువంటి ఒక కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ వీడియో రికార్డ్ చేసినటువంటి సంస్థకు ముఖ్యంగా మొదటగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఒక దెబ్బతిన్న కుటుంబం, తర్వాత ఏ విధంగా వాళ్ళు ఆ ఇంటి యజమాన్ని కోల్పోయి ఆ వృత్తిని నమ్ముకున్నటువంటి ఆ యొక్క స్వర్ణకారుడు తను ఆ యొక్క వృత్తిపరంగా ఎదుర్కొంటున్న బాధలను తప్పించుకోవడానికి తను ఆత్మహత్యకు ప్రయత్నం చేసి ఆయన మటుకు ఆయన ఆ బాధ విముక్తుడయ్యాడు. కానీ ఆయన మీద ఆధారపడ్డటువంటి కుటుంబ సభ్యులు, ముఖ్యంగా పిల్లలు, చిన్న పిల్లలు, సహజంగా ఈ స్వర్ణకార కుటుంబంలో ఏదన్నా బాధ ఎదురైనప్పుడు కుటుంబం యావత్తు ఈ యొక్క విషాదమైన సంఘటనకు లోనవుతున్న అటువంటి పరిస్థితుల్లో ఆయన ఒక్కడు మాత్రమే ఆ యొక్క విషాన్ని మింగి తను అంతమవడం నిజంగా బాధాకరం. వాస్తవంగా సర్వసభ్య సమాజంలో విశ్వకర్మ కుటుంబాలు ఇన్ని గర్వించదగ్గ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా ఆ కుటుంబం కొంత ఒంటరిగా ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు అనే దృశ్యాన్ని ఈ యొక్క వీడియో ఛానల్ ద్వారా నలుగురికి తెలియజేయడం జరిగింది. దానికి కొంతమంది పెద్దలు నిజంగా వారికి చేతులెత్తి నమస్కారం చేయాలి. ముఖ్యంగా రాజేంద్ర ప్రసాద్ గారు, తర్వాత పాండు గారు, తర్వాత ఇంకా కొంతమంది పెద్దలు, వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళకు గాను వాళ్లే ఈ యొక్క అమౌంట్ను తయారు చేసి, అయ్యా మీరు ఒక్కసారి ఈ విశ్వకర్మ ఫౌండేషన్ సేవా సంస్థ సభ్యులమైన మనం అందరం కూడా వెళ్ళి ఆ కుటుంబానికి కొంత అండగా ఉన్నామని చెప్పి మనము ఈరోజు వారికి కొంత ఆర్థిక సహాయమే కాకుండా ఆ పిల్లలకు కూడా మనం మనోధైర్యం ఇచ్చి రేపొద్దున భవిష్యత్తులో వాళ్ళ యొక్క ఎదుగుదలలో కూడా మనం కొంచెం మనకు తెలుసున్న వారి ద్వారా, ప్రభుత్వం ద్వారా వారికి ఏదన్నా మనం వారికి వచ్చేటువంటి లబ్ధిని కూడా ఇప్పించేటువంటి ప్రయత్నం చేద్దాము అని వారందరూ కలిసికట్టుగా అనడంతో ఈరోజు ఈ యొక్క కుటుంబం మేము కూడా ఉన్నాము, మేము కూడా మీ కుటుంబ సభ్యులం అనే ఒక భావనను వాళ్లకు నింపడానికి ఈరోజు రావడం జరిగింది. ఇది మేమిచ్చే అమౌంట్ అనేది చాలా చిన్న అమౌంటే, కానీ అది వాళ్ళకి అది ఎంతో పెద్దగా ధైర్యాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి. కావున మేమే కాకుండా మా తోటి సోదరులైనటువంటి కన్నెకంటి సత్యం గారు నల్గొండ నుంచి వాళ్ళు కూడా కొంత స్వర్ణకార సోదరుల ద్వారా వాళ్ళు కూడా కొంత ఈ యొక్క ఆర్థిక సహాయాన్ని అందించడానికి వాళ్ళు కూడా ముందుకొచ్చారు. తర్వాత స్థానికంగా ఉన్న చెన్నోజు వెంకటస్వామి గారు అమ్మాయికి తనకు తానుగా నిలదొక్కుకోవడానికి ఒక కుట్టు మిషను, దాంతోపాటుగా పీకో యంత్రాన్ని కూడా వారికి అందించే ప్రయత్నం చేస్తున్నారు. కొంత ముడి సరుకు కూడా వారికి ఇవ్వడానికి వారు కృషి చేస్తున్నారు. కావున నిజంగా ఇది హర్షించదగ్గ విషయం. ఇలా ప్రతి జిల్లాలో కూడా ఒక స్వర్ణకారులకు, ముఖ్యంగా ఈ కుల వృత్తులను నమ్ముకొని వంశపారంపర్యంగా వస్తున్నటువంటి వృత్తులపై ఆధారపడుతున్నటువంటి స్వర్ణకారులు చాలా దయనీయమైన స్థితిలో ఉన్నారు. వారిని ఏ పరిస్థితిలో ఉన్నారు, దారిద్ర్య రేఖకు దిగువన ఎంతమంది ఉన్నారు, ఎంతమంది కుల వృత్తిపై ఆధారపడి ఉన్నారు, వాళ్ళ నెలసరి ఆదాయం ఏముంది, ఇవన్నీ కూడా గమనించే విధంగా ఒక జిల్లా స్థాయిలో ఒక ప్లాట్ఫామ్ అనేది ఉండాలి. దాంట్లో కొంతమంది పెద్దవాళ్ళు, మన కులస్తులకు చెందిన పెద్దవాళ్ళు, అడ్వకేట్స్ కానీ, తర్వాత రెవెన్యూ సిబ్బంది కానీ, లేకుంటే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నవాళ్ళు కానీ, ఇలాంటి అనుభవం ఉన్న పెద్దలు కూడా అడ్వైజరీ కమిటీగా ఉండి ఇలాంటి నిస్సహాయులైనటువంటి స్వర్ణకారులకు వాళ్ళు ఇలాంటి ఆత్మహత్యలకు ప్రయత్నం చేయకుండా వాళ్లకు కొంత మోటివేట్ చేసేటువంటి పరిస్థితిని కూడా తీసుకొచ్చి వాళ్లకు ధైర్యాన్ని ఇచ్చి వాళ్ళు నిలదొక్కునే విధంగా, ముఖ్యంగా కుటుంబాలు రోడ్డు పాలు కాకుండా, పిల్లలు వాళ్ళకి ఎలాంటి అన్నం పున్నని ఎరగనటువంటి పిల్లలు, వాళ్ళు వాళ్ళ కడుపున పుట్టిన పాపం, పుట్టడం పాపమా, లేకుంటే అలాంటి స్వర్ణకార కుటుంబంలో వాళ్ళు ఉద్భవించడం పాపమా తెలియకుండా ఉన్నటువంటి పరిస్థితులలో ఈరోజు ప్రభుత్వం కూడా ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత ముఖ్యంగా స్వర్ణకార కుటుంబానికి చెందినటువంటి కుల పెద్దలు కూడా ఇది తమ వంతు బాధ్యతగా ముందుకు తీసుకొని ఈ యొక్క ప్రతి జిల్లాలో కూడా కొంతమంది పెద్దలతో ఈ స్వర్ణకారులకు ఒక సంక్షేమ నిధిలాగా కూడా ఏర్పాటు చేసి ఆ ప్రాంతంలో ఉన్న జ్యువెలర్స్ కానీ, బులియన్ మర్చెంట్స్ కానీ, తర్వాత కార్పొరేట్ సంస్థలు కానీ, తనిష్క్ జ్యువెలర్స్ కానీ, లేకుంటే లలిత జ్యువెలర్స్ కానీ, అలాంటి మహమ్మద్ ఖాన్ జ్యువెలర్స్ కానీ, అలాంటి జ్యువెలర్స్ ఏదన్నా ఆ జిల్లా స్థాయిలో ఉన్నప్పుడు వారి నుంచి తప్పకుండా ఆ స్వర్ణకారుల సంక్షేమ నిధికి నెలకింత అమౌంట్ కూడా మనం తీసినట్టయితే ఎవరిని యాచించాల్సిన పని లేకుండా, ఎవరి మీద ఆధారపడకుండా ఆ సంక్షేమ నిధి నుంచే మనం అలాంటి నిస్సహాయులకు సహాయం చేసే విధంగా కూడా ఒక ప్రణాళికను మనం తీసుకొస్తే బాగుంటుంది అనేది నా యొక్క సూచన. దానికి నేను కూడా మా సంస్థ తరఫున ఒక జిల్లాలో ఒక స్వర్ణకారుల సంక్షేమ నిధి అనేది ఏర్పాటు చేస్తే మేము కూడా మన ప్రవాస విశ్వబ్రాహ్మణులతో కానీ, లేకుంటే మంచి ఉన్నత స్థాయిలో ఉన్న విశ్వబ్రాహ్మణ కుటుంబాల ద్వారా నేను కొంత ఆర్థిక సహాయాన్ని తప్పకుండా ప్రతి జిల్లాలో ఏర్పడే స్వర్ణకార సంక్షేమ నిధికి మా విశ్వకర్మ కమ్యూనిటీ ఫౌండేషన్ ద్వారా మేము తప్పకుండా కొంత మూలధనాన్ని అందులో వచ్చేటట్టుగా సహాయ సహకారాలు అందిస్తామని ఈ ఈ యొక్క బాధితులైన ఈ కుటుంబం యొక్క సాక్షిగా మేము చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం. అరుణ్ కుమార్ గారు ఎండోమెంట్లో విశ్రాంత స్థపతి, వారు స్పందించి ఈ పిల్లలకు బడికి కావలసినటువంటి స్కూల్ బ్యాగులు, తర్వాత పుస్తకాలను వారు అందించారు. తర్వాత ఆర్థిక సహాయం కూడా చేశారు. వారికి ఈ సందర్భంగా వారికి కృతజ్ఞత తెలియజేస్తూ భగవంతుడు వాళ్ళ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం.